నేను ఇక్కడికి రావడానికి కారణం ఆంటీ నేను తను ప్లస్ టూ నుంచి క్లాస్మేట్స్ హాస్టల్ మేట్స్ షీఈ్ మై బెస్ట్ ఫ్రెండ్ రియలీ క్లోజ్ టు మై హార్ట్ నాకు సంబంధించిన ప్రతి విషయం ఫస్ట్ యాంటీతోనే షేర్ చేసుకునేదాన్ని దాన్ని అన్ఫార్చునేట్లీ లాస్ట్ ఇయర్ యాక్సిడెంట్లో చనిపోయింది రేపు ఫస్ట్ యానివర్సరీ ఆంటీ ఐ మిస్ యూ సో బ్యాడ్లీ నిన్ను నీ జ్ఞాపకాలని ఎప్పటికీ మర్చిపోలేను నేను ఏదైనా ఫస్ట్ నీతోనే షేర్ చేసుకునేదాన్ని ఇప్పుడు కూడా ఐ మెన్ లవ్ ఈస్ అ వెరీ నైస్ గాయ్ హీ లవ్స్ హిస్ ఫ్యామిలీ సో మచ్ ఫ్యామిలీ అంటే ప్రాణం అతని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను చెప్పిన మీరా కూడా ఇష్టపడుతుందే ఇష్టపడుతుంది కంగ్రాట్స్ రా నేను చెప్పాను కదా నిన్ను ఎవరైనా ఇష్టపడతారు నాకు ఈ ప్లేస్ కి ఏదో స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది ఒక విధంగా ఆంటీ మన మనిద్దరిని కలిపింది అనిపిస్తుంది చె నాకు నువ్వు మీ ఫ్యామిలీ బాగా నచ్చారు లవ్ హే సి సిద్ధు నాకు కాలేజ్ లో సూపర్ సీనియర్ హిస్ జస్ట్ లైక్ యూ తనకి నీలాగే ఫ్యామిలీ అంటే ప్రాణం ఐ నో యువర్ మై బెస్ట్ ఫ్రెండ్ అందుకే ఆంటీ తర్వాత నీతోనే షేర్ చేసుకున్నాను నువ్వు తప్పకుండా మా పెళ్లికి రావాలి వస్తావు కదా వస్తాను నువ్వు సిద్ధార్థం లవ్ చేస్తున్న విషయం మా వాళ్ళకి చెప్పాను ఇదంతా థ్యాంక్ యూ నీ ఫ్లైట్ కి లేట్ అవుతుంది వెల్ బ్యాక్ చేసుకో సారీ మమ్మీ నేనే పొరపాటుగా అర్థం చేసుకున్నాను మీరు సుధాత నా బయట పిల్లలు చూసుకుపోతుంది ఈ విషయం తరకేం తెలియని ఒకటే ప్లీజ్ ఇది చాలా థ్యాంక్స్ ఆంటీ ఇన్ని రోజులు సొంత మనిషిలా చూసుకున్నారు మిమ్మల్ని అందరినీ వదిలేసి వెళ్తుంటే చాలా బాధగా ఉంది సిద్ధార్థ్ పరిచయం కాకపోతే హ్యాపీగా చేయని పెళ్లి చేసుకుని ఇక్కడే ఉండిపోయేదాన్ని వస్తానాంటీ జాగ్రత్త వస్తాను అంకల్ బాయ్ మీరైనా వెళ్ళిపోయింది మీకే ప్రాబ్లం లేదు చాలా ఇబ్బంది పెట్టాను ఐ రియలీ సారీ యాక్చువల్గా నేనే నీకు థ్యాంక్స్ చెప్పాలి నీ వల్లే నాకు కీర్తి దొరికింది ఇంతకీ నీలో స్టోరీ ఏమైంది అబద్ధంతో మొదలైంది అందుకే నిజం కాలేదు మీరా మీరా ఎలా చెప్పు నేను ఇంట్లో చెప్పాను ఒప్పుకున్నారు అందరం వాళ్ళ ఇంటికి వెళ్ళాను నమస్కారం అండి నా పేరు ముత్తప్ప మీరా నా చెల్లెలు ఏ పని మీద వచ్చారు మీకు తెలుసు లేదో మీ అబ్బాయి సిద్ధు మా మీరా ఒకరినొకరు ఇష్టపడ్డారు సిద్ధు ఈ అమ్మాయి నువ్వు ప్రేమించావా లేదు నాన్న మన మధ్య పరిచయం నువ్వు అనుకుంటే అది నా తప్పు కాదు నాలుగు రోజుల్లో నా పెళ్లి దయచేసి వెళ్ళిపోండి బాబు మీరా నా చెల్లెలు కాదు బిడ్డ లాంటిది మాకెవరూ లేరు తన కన్నెలి పెడితే నీకు లేదా అయినా నీ చెల్లె ఎవరినో ప్రేమించానంటే నిజమో కాదో తెలుసుకోకుండా తీసుకొచ్చేనా మరి అబద్ధం చెప్పదండి అంటే మా అబ్బాయి అబద్ధం చెప్తున్నాడా మర్యాదగా ఎక్కడి నుంచి వెళ్ళిపోండి సిద్ధు ఆఖర్ సార్ నువ్వు నన్ను ప్రేమించవలేదా లేదా ఎన్నిసార్లు చెప్పాలి బాబు బాబు ఒక్కసారి నేను చెప్పేది విను పదన్నయా అది కాదమ్మా మా నిన్నే ఇంత అభిమానించిన వీడు ను పదన్నయ్య పదన్నేరా నేను చెప్పేది విను పద రాన్నయా అది కాదు మీరా సత్తు ఎందుకు అలా బిహేవ్ చేసాడో నాకు అర్థం కావట్లేదు చచ్చిపోవాలనిపిస్తుంది మీ అన్నయ్య కోసం బతకాలింపించలేదా మీరే సిద్ధార్థ అలా బిహేవ్ చేయడం వాళ్ళ పేరెంట్స్ ఫోర్స్ అయ్యి ఉండొచ్చు ఏదైనా కారణం ఉండొచ్చు నువ్వు ధైర్యంగా ఉండు నేను వస్తున్నాను సిద్ధార్థ ఎందుకు అలా బిహేవ్ చేశాడో తెలుసుకుంటాను నా వల్ల అయితే ప్రాబ్లం సాల్వ్ చేసి వాళ్ళిద్దరిని ఒకటి చేస్తాను ఎందుకు డాడీ మన ఇష్టపడ్డ వాళ్ళు మనకు దొరకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు అందుకే వెళ్ళాలని డిసైడ్ అయ్యాను తాతగారిని కూడా డాడ్ లైఫ్ లో నేను మనిషి ముఖం చూడడానికి మాకోసమైనా ఒక్కసారి కలవరా నువ్వు ఇండియా వెళ్ళడానికి ఇది మా కండిషన్ ఏం కాదు ఇట్స్ రిక్వెస్ట్ ప్లీజ్ రా ఓకే డాడ్ మీకోసం వెళ్తాను థ్యాంక్ యూ సో మచ్ బాయ్ ఏమండి నేను ఇలా ఆలోచించడం తప్పేమన్నా తెలియదు కానీ మీరా మన ఇంటికి వాళ్ళు అయితే అనిపిస్తుంది నాకు అదే అనిపిస్తుంది చూద్దాం బా ముందు మీ తాతగారిని కలుస్తున్నావా మీరా కలుస్తున్నావా సిద్ధార్థం కలుస్తున్నావు మరి తాతగారిని ఆ మనిషి మొక్కలు లైఫ్లో చూడండి చూడాలి బిజినెస్ క్లాస్ ఎందులో ఉందో చూసి అందులో టికెట్ ఏమని చెప్పాలి సారీ సార్ సారీ ఏంటి రైటర్ నేనంటే ఓకే డైరెక్టర్ గారు బిజినెస్ క్లాస్ లేకుండా ఎలా ట్రావెల్ చేస్తారంటున్నారా అసోసియేట్ డైరెక్టర్ అంటే డైరెక్టర్ ఎలా చూసుకోవాలి నేను హామీ మాట్లాడి నమస్కారం సార్ సార్ ఇతని ఇక్కడ లోకల్ మేనేజర్ మన స్టోర్ సిట్టింగ్ ఏర్పాట్లన్నీ ఇతనే చూసుకుంటారు నీ పేరేంటమ్మా నన్న హెసరే చెద్దప్ప సార్ చూడప్ప చెద్దప్ప డైరెక్టర్ గారు కానీ పర్ఫెక్ట్ గా ఉండాలి డైరెక్టర్ గారు మీకు డైరెక్టర్ గారు ఖర్చు మొగాన్ని కట్టించుకుని జనాలు మీద ఇప్పుడు అంత దూరం మీరు కూడా పర్లేదు ఈ ఫిల్మ్ డైరెక్టర్ మన కథని ఒక కొత్త మారుపు తిప్పబోతున్నాడు. ఆ బాస్ ఓకే. ఆనలిసిస్ ఇరా సో రైట్ కి ఎవరు వీలంతా బాసి కృష్ణ దార్ట్ ఏనే మిరో అంఛే మీరాస్ ఫ్రెండ్ మీరా ఇషుని తో కొంచెం మాట్లాడాలి మాట్లాడడం ఏం లేదు రెండు రోజుల్లో నా పెళ్లి వెళ్ళండి షీస్ రీలీ డిప్రెస్డ్ ఏ చెప్తాద్దాం కదా గెట్ అవుట్ సిద్ధార్థ్ ప్లీజ్ కూడా ఒకసారి Оксана చెప్పేది విను మన ఊర్ చివరి హెల్ టాప్ల కలిస్తా మీరా మంచి అమ్మాయిని నేను చెప్పకర్లేదు నాకంటే బాగా నీకే తెలుసు అవనంత బాధ పెట్టి వేరే పెళ్లి ఎందుకు చేసుకుంటున్నాం మీరా వాళ్ళు మా ఇంటికి రావడానికి ముందు రోజు ఒక ఇన్సిడెంట్ జరిగింది నా పేరు గరుడహల్లి మీరా వాళ్ళ శైలజ మీకేస్తే మీ అబ్బాయికి అమ్మాయికి జాతకాలు బాగా కలిశాయి అన్ని విషయాలు నేను మాట్లాడేశాను ఓకే రేపు ఐదవ తారీఖున వీళ్ళిద్దరికి పెళ్లి నేను వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు బాబు ఓ మీకు కూడా తెలుసా మీకు తెలియని విషయాలు కొన్ని చెప్పాలి వేల కోట్లున్న బాలాగౌడ్ కొడుకుతో నా చెల్లెలు పెళ్లి కుదిరింది నా చెల్లెలు ఎప్పుడు నాకంటే పైనండాలని కోరుకుంటాను నెల జీతంతో బతికే నీ ఇంటికి కోడలిగా ఎలా పంపుతాననుకున్నావా అందరూ నేనంటే భయపడతారు ఆ భయంతోనే గౌరవం మా భయంతోనే ప్రేమ విసుగొచ్చేసింది నా చెల్లెలు మాత్రం నిర్భయంగా నా కళ్ళల్లోకి చూస్తుంది నిజాయితీగా నన్ను ప్రేమిస్తుంది ఆ ప్రేమ ఎప్పటికీ అలాగే ఉండాలి నాకు భయపడకూడదు నన్ను ద్వేషించకూడదు అర్థమైందా మా ఇంట్లో మొత్తం వాళ్ళ మనుషులే ఉన్నారు అందుకే నీతో అలా మాట్లాడాను నేను భయపడుతుంది నా గురించి కాదు మా ఫ్యామిలీ గురించి ఏం చేయాలో తెలియక ఇష్టం లేకపోయినా ఈ పెళ్లి కుప్పుకున్నాను మీ ఫ్యామిలీకి ఏ ప్రాబ్లం లేకుండా మీరేతో నీ పెళ్లి జరుగుతుంది నేను చెప్పాను అమ్మాయి పంపించింది రామని పేట్లో కజిన్ ఉన్నాడు మా పేరెంట్స్ ని తీసుకున్న అక్కడికి వెళ్తాను నేను మీరాన్ని ఎలాగైనా రామని పేట తీసుకొస్తాను మీ పెళ్ళైపోతే వాళ్ళన్న ఇంకేం చేయలేడు కొన్నాళ్ళకి అర్థం చేసుకుంటాడు మీరా మీద ఉన్న ప్రేమతోనేనా మీ ప్రేమన యాక్సెప్ట్ చేస్తాడు నీ సిమ్ కార్డ్ మార్చేసి కొత్తలో మనకి ఓకే కలిసి హాయ్ ఎక్కువ అయింది డైరెక్టర్ గారు ఎంత పాటు తెలియకుండా దాకా డైరెక్టర్ ఇండియన్ ఇండస్ట్రీలో లోనే లేడు

అమ్మో కొంచెం లోయలేకపోదు రెంటే గార్డు అయిపోయింది చూస్తే తిక్ ఫారెస్ట్ లా ఉంది బా ఇప్పుడు ఎలా దేవుడే పంపించ